సోమవారం యాలాల మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో మండల కేంద్రంలోని తై బజార్ వేలంపాట జరిగింది. ఈ వేలంపాట యాలాల తహసీల్దార్ మునీరుద్దీన్, ఎంపీఓ యాదయ్య, పంచాయతీ సెక్రటరీ అంజయ్య గౌడ్ సమక్షంలో నిర్వహించారు. ఈ వేలంపాటలో పండరి ప్రభాకర్ అనే వ్యక్తి 57,000 రూపాయలకు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో యాలాల మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, ఉప్పలి భోగప్ప, కమ్మరి శేఖర్, రాపోల్ రాములు, నాగరం పాండు, చాకలి బాలరాజ్, కిట్టు లాలు, సంపత్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
2.75, 2.75, పండాల ప్రభాకర్ 57,000. తీన్ బార్ 57,000 రూపాయలు. పండాల ప్రభాకర్. దాదాపు అందరూ విచ్చేసి మరి గ్రామ పంచాయతీ మరి ప్రత్యేక అధికారి మరి కార్యదర్శి మరి ఎంపీఓ గారి ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ విచ్చేసి మన యొక్క గ్రామ పంచాయతీ యాలాల గ్రామ కేంద్రం లోపల సంతా బజార్ ప్రతి సోమవారము నిర్వహించడానికి మరి జూలై నుండి ఈ మార్చి 31, 25 వరకు మరి వేలం పాడటానికి ఇక్కడ 7 మంది పాల్గొన్నారు. 7 మందిలో మరి వేలంలో భాగంగా మరి ప్రత్యేక అధికారి గారి అనుమతితోటి వేలం వేయగా వేలంలో భాగంగా మరి పండరి ప్రభాకర్ గారు 57,000 రూపాయలకు అత్యధికంగా పాట పాడి తను ఈ యొక్క వేలంలో గెలిచినారు. ఈ సందర్భంగా మనందరం అతనికి గ్రామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. అయితే ఇది మార్చి 25, 31 మార్చి 25 వరకు ఉంటుంది కనుక ఆ తర్వాత మళ్ళీ ఈ బేసిక్ మీద మళ్ళీ ఏప్రిల్లో కూడా మళ్ళీ తదుపరి కార్యక్రమం ఉంటుంది కనుక మీరందరూ ఈ యొక్క వేలంలో పాల్గొని మరి ఈ వేలాన్ని విజయవంతం చేసినందుకు మీ ఓపికకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రభాకర్ గారు 57,000కు వేలం దక్కించుకున్నారు. ఈ రోజు నుంచి 31st March 2024 వరకు ఆయనకు వేలం ఉంటుంది. అలాగే ప్రభాకర్ గారు ఒక మా తరఫున ప్రత్యేక అధికారి తరఫున ఒక వినపం ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే, తై బజార్ వసూలు చేసేటప్పుడు ఎవరికి ఒత్తిడి చేయకుండా, బలవంతంగా చేయకుండా, గంపాలు అటు ఇటు పడేసేయకుండా, జర కొంచెం హ్యుమానిటీ గ్రౌండ్ కలెక్ట్ చేసుకుంటూ వాళ్ళకి మంచి ఫ్రెండ్షిప్ భావనలో కలెక్ట్ చేసుకుంటూ పోతే బాగుంటుంది. అలాగే వాళ్ళు కూడా ఎగ్గొట్టొద్దు, ఏ మేము ఇయ్యమా అనకూడకుండా ఆయన కూడా, ఎందుకంటే వేలంలో డబ్బులు కట్టినారు, ఎవరైనా కూడా ఒక బిజినెస్ పాలసీ లాగానే పోతారు. ఆయన కూడా సహకరించాలి గ్రామ ప్రజలు. ఆయన కూడా కొంచెం మంచి మానవత్వంతో అందరితో కలిసిమెలిసి పోవాలి. ఎలాంటి అభ్యంతరాలు, ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా ఆయన కూడా చూసుకోవాలి. ఇదే ఫైనల్ కాకుండా ఆయన అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే దాని మీద ఎంక్వైరీ చేసి ఏమైనా యాక్షన్ ఉంటే అది కూడా తీసుకోవడం జరుగుతుంది. కానీ ప్రభాకర్ గారు అందరికీ కలిసి, పండాల ప్రభాకర్ గారు అందరితో కలిసిమెలిసి ఉండి విజయవంతంగా ఈ కాలం ముగించుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.